ఏపీలో ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. వారు ఎప్పటి నుంచో అడుగుతున్న రిటైర్డ్ ఉద్యోగుల ఆరోగ్య పథకంపై ఇవాళ కీలక నిర్ణయం తీసుకుంది. మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో రాష్ట్రంలో ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు ఈ ప్రయోజనం చేకూరబోతుంది. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పదవి విరమణ చేసిన ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం ఇవాళ తీపి కబురు చెప్పింది. ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులందరికీ ఈహెచ్ఎస్ వర్తింప చేయాలని నిర్ణయం తీసుకుంది. 2020 జనవరి 1 తర్వాత రిటైర్డ్ అయిన వారికి ఈహెచ్ఎస్ వర్తింప చేయబోతున్నారు. ఒకేసారి ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం ఉచిత వైద్యం అందించాలని నిర్ణయం తీసుకున్నారు. విశ్రాంతి ఉద్యోగి భార్యకు కూడా ఉచిత వైద్యం అందించాలని నిర్ణయించారు. ఆర్టీసీ ఆసుపత్రుల్లోనూ ఉచిత వైద్యం, మందులు అందించాలని ఆదేశించారు. ఇక సూపరింటెండెంట్ కేటగిరీ వరకు 38,572 రూపాయలు ప్రీమియం చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అలాగే అసిస్టెంట్ మేనేజర్, ఆ పై ర్యాంకు ఉన్నవారు 51,430 రూపాయలు చెల్లించాలని తెలిపారు. ఆర్టీసీ ఆసుపత్రుల సిఫార్సు మేరకు ఈహెచ్ఎస్ ఆసుపత్రుల్లో చికిత్స తీసుకోవచ్చు. అలాగే రెగ్యులర్ ఉద్యోగుల రీయింబర్స్మెంట్ సౌకర్యం కూడా కల్పించారు. ఇక ప్రభుత్వ నిర్ణయంపై ఆర్టీసీ సంఘాలు, ఎన్ఎంయు, ఈయు సంతోషం వ్యక్తం చేశాయి. సీఎం, ఆర్టీసీ ఎండీ అధికారులకు కృతజ్ఞతలు తెలిపాయి. ఇక 2020కు ముందు రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఆర్ఈఎంఎస్ పథకాన్ని పునరుద్ధరించారు. ఆర్టీసీ విలీనానంతరం నిలిపివేసిన రిటైర్డ్ ఎంప్లాయీస్ మెడికల్ స్కీమ్ పునరుద్ధరణకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. 2020కి ముందు రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఆర్ఈఎంఎస్ స్కీమ్ కింద జీవితకాల వైద్య సదుపాయాలు పునరుద్ధరణకు ఆదేశాలు ఇచ్చారు. ప్రభుత్వం తాజా ఆదేశాలతో 2020కి ముందు, తర్వాత రిటైర్డ్ అయిన ఆర్టీసీ ఉద్యోగులందరికీ ఈ ప్రయోజనాలు చేకూరుతాయి.